Vemulawada రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన గోదాంను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వం నుండి ప్రత్యేక నిధులు వెచ్చించి సంఘం అభివృద్ధి కోసం సహకరిస్తామన్నారు. అనంతరం ఏనుగు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ సహకార సంఘాలు రైతుల పక్షాన పనిచేస్తాయని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సహకార సంఘాల ద్వారా ప్రత్యేక నిధులు కేటాయించి గోదాములను ఏర్పాటు చేసుకుంటున్నామని అన్నారు. సహకార సంఘాల ద్వారానే రైతులకు మేలు జరుగుతుందని తెలిపారు. శాతరాజుపల్లి, వట్టెంల, చెక్కపల్లి, vemulawada, నూకలమర్రి గ్రామాలలో గోదాములను పూర్తి చేసుకుని రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చామని, త్వరలోనే అర్బన్ మండలంలోని మారుపాక గ్రామంలో నిర్మాణంలో ఉన్న గోదామును ప్రారంభోత్సవం చేసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని సొసైటీ డైరెక్టర్లు తదితరులు ఉన్నారు.
తెలియకపోవచ్చు, దాదాపు 8 లక్షల రూపాయల వరకు మీ మహిళా సంఘాల లోపల మరి కమిషన్ జమ కాబోతుంది. మరి ఈ గ్రామానికి దాదాపు ఇక్కడ ఉన్న చెస్ డైరెక్టరు ఇంతకుముందు సబ్ స్టేషన్ తీసుకొస్తామని వాగ్దానాలు చేసినటువంటి వాళ్ళు మరి తేలేని పరిస్థితి లోపల ఈ ప్రాంతం లోపల లో వోల్టేజ్ సమస్య ఉన్నది. దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా చేయని కార్యక్రమాలు ఈ 18 నెలల లోపట్నే మన ప్రాంత ముద్దుబిడ్డ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎమ్మెల్యే గారు మరి ఈ గ్రామాన్ని అభివృద్ధి పథం లోపల తీసుకుపోతుందని చెప్పక తప్పదు. ముఖ్యంగా రైతు రుణమాఫీ కోసం చేసినటువంటి సందర్భంగా మన ఊరి గ్రామానికి 195 మందికి దాదాపు 1,66,02,816 రూపాయలు మన గ్రామంలో కూడా మాఫీ కావడం జరిగింది. అదేవిధంగా చూసినట్టుంటే గెలిచిన వెను వెంటనే ఈ గ్రామానికి సీసీ రోడ్లు మంజూరు చేసి 15 లక్షల రూపాయలు కూడా మరి ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఆ సీసీ రోడ్లు కూడా మరి మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం ఏర్పడినప్పుడు మరి మహిళలకు పెద్దపీట వేయాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఇక్కడ ఐకేపీని మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది.
పనిచేస్తుందనేది గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము మన ప్రాంతంలో మేము పాలకవర్గం చేపట్టినప్పటి నుండి కూడా ఎక్కడ కూడా గోడౌన్ లేకపోయిందన్న.
మా పాలకవర్గం చేపట్టిన తర్వాత vemulawada, శాతరాయిపల్లి, వట్టెంల, చెక్కపల్లి, మరి ఇప్పుడు నూకలమర్రి, అతి త్వరలో మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదనే మార్పా కూడా ఓపెన్ చేసుకుంటామని చెప్పి మీ అందరితో సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అన్న ఏం లేదన్న, ఇప్పుడు మనకు ఈ సొసైటీలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో 100కు 100% రైతులకు సంబంధించిన సొంత డబ్బే అన్న. ఈ ఏ సంఘానికి ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వాలు కానీ, అంతకుముందు నేను పనిచేసిన కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడు పనిచేస్తున్న కాంగ్రెస్ కావచ్చు, ఈ క్షణం వరకు ఒక్క రూపాయి కూడా వెచ్చించలే అన్న. దయచేసి మీరన్నా ఈ సంఘాలకు సంబంధించి ఎక్కడైనా కంపౌండ్ వాళ్ళ కోసమన్నా మీరు నిధులు వెచ్చిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఇప్పుడు మన ముఖ్య అతిథులు అన్నగారిని, ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందే కోరుచున్నాం.
రైతులకు అందుబాటులోకి రైతు రిలేటెడ్ రైతు అవసరాలకు సంబంధించినటువంటివి తీసుకురావడం ప్రభుత్వాల యొక్క బాధ్యత. ఈరోజు రైతులకు అనుబంధంగా ఉన్నటువంటి వ్యవసాయ సంఘాలు కానీ, ఈ పిఎస్సి సంఘాలు కానీ, మార్కెట్ కమిటీలే కానీ, డిసిఎంఎస్లే కానీ, మార్కెట్లే కానీ, ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా రైతుకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్ని అమలు చేయడానికి ఇలాంటి వెసులుబాటు తీసుకొని రావడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఈ దేశానికి ప్రపంచానికి పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతన్నకు సేవ చేసుకునేటువంటి అవకాశం రావడం ఇది ఆనందదాయకం, శుభదాయకం. నేను అనేక సందర్భాలు కూడా చెప్పిన పిఎస్సికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి ఎంపికైనటువంటి వారికి నేరుగా రైతులకు సేవ చేసేటువంటి అవకాశం, ఒక బృహత్తరమైనటువంటి సందర్భం వీరికే దక్కుతుందనేటువంటి మాట. సింగిల్ విండోలో ఓ సందర్భంలో బలహీనపడి సింగిల్ విండోలలో అప్పులు కూడా తీసుకున్న వారి నుంచి రికవరీ చేయడంలో ఇబ్బంది పడుతున్నప్పుడు, తిరిగి లోన్ ఇవ్వాలంటే కూడా కష్టపడుతున్నటువంటి సందర్భంలో నా బాగా గుర్తు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటి వరకు ఉన్నటువంటి సొసైటీకి సంబంధించిన బాకీల్ని రద్దు చేసే కార్యక్రమం చేస్తూ బలోపేతం చేసే విధంగా ఈరోజు వాణిజ్య బ్యాంకులకు ధీటుగా, వాణిజ్య బ్యాంకులకు పోటీగా ఈరోజు సహకార సంఘాలు బలోపేతమైనాయి. అంటే ఈ సొసైటీలకు ఎంపిక కాబడినటువంటి ఒక ప్రజాప్రతినిధుల యొక్క అంకిత భావం, ఆనాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి చేయూత ఈరోజు కలిసి వచ్చి గ్రామాలలో రైతులకు సేవ చేసే విధంగా మనం ముందుకు పోయినటువంటి సందర్భం. కాబట్టి దీన్ని మనం అందరం కూడా అభినందించుకొని భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు రైతుల కోసం చేసేటువంటి సందర్భంగా తీసుకొని పోవాలని చెప్పారు.